Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. ఎంతో కాలంగా కార్పొరేట్ల కనికట్టులో సనాతన ధర్మానికి సంబంధించిన ఎన్నో విలువైన వాటిని కోల్పోతూనే ఉన్నాం. అటువంటి వాటిల్లో ఒకటే సిద్ధ వైద్యం. ఆ సిద్ధ వైద్యం గురించి మన హిందువుల్లో చాలామందికి తెలియదు. ఆయుర్వేదం గురించి లేదా నాటు వైద్యం అంటూ కొన్ని పదాలు వినుంటారేమో కానీ ఈ సిద్ధ వైద్యం గురించి ఎక్కువ మందికి తెలియదని అనుకుంటున్నాను. అసలు ఏంటి సిద్ధ వైద్యం, దానివల్ల ఏంటి ప్రయోజనం, ఈ రోజుల్లో అది ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు శ్రీ కృష్ణప్రసాద్ గారు మరియు శశాంక దంపతులు. నమస్కారం అండి.
నమస్తే అండి, జై శ్రీరామ్.
నమస్తే అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సో సనాతన ధర్మం గురించి చెప్పాలంటే నిజంగా చాలామంది చెప్తారు సనాతన ధర్మం గొప్పది, సనాతన ధర్మంలో అటువంటివి ఉన్నాయి ఇటువంటివి ఉన్నాయని చెప్పేసి. కానీ ఈరోజు వాటి గురించి చెప్పేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు అంతకంటే లేరు. కానీ ఈరోజు కూడా మీరు ఈ సిద్ధ వైద్యాన్ని మళ్ళీ పునరుజ్జీవన చేయాలని చెప్పేసి ఎక్కువ మందికి అందుబాటులోకి తేవాలని చాలా కృషి చేస్తూ ఉన్నారు. సో అసలు ఏంటండి ఈ సిద్ధ వైద్యం అంటే ఏంటి?
సిద్ధ వైద్యం అంటే ఏంటంటే అండి, ఇది మనకి ఋషులు మన బాడీని, మన శరీర వ్యవస్థ ఎలా ఉంటుంది అనేది చాలా క్లియర్గా వేదాల్లో, వాళ్ళు రాసిన పుస్తకాల్లో, చరక సంహితలో కానీ ఆత్రేయ మహర్షి కానీ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి. అసలు హ్యూమన్ బాడీ అంటే ఈ సైన్స్ ఇప్పుడు వచ్చింది, అడ్వాన్స్డ్ సైన్స్ అని చెప్తున్నాం, రీసెర్చ్ అని చెప్తున్నాం. ఇవన్నీ రాకముందే మన ఋషులు నీ బాడీలో వైటల్ పాయింట్స్ అనేవి ఉంటాయి, నీకు ప్రాబ్లం వస్తే ఈ పాయింట్ ఇంత ప్రెషర్ ఇస్తే దాన్ని నువ్వు క్యూర్ చేసుకోగలవు, నీ బాడీకి టైం ఇస్తే అది సెల్ఫ్ హీల్ చేసుకుంటుంది, సప్రెస్ చేయకండి, దానికి ఎక్స్టర్నల్గా మెడిసిన్ ఇచ్చి దాని టైం దానికి ఇవ్వండి అని చెప్పేసి ఈ విధానాన్ని అంతా చరక సంహితలో ఇంకా ఆత్రేయ మహర్షి చాలా క్లియర్గా చెప్పారండి సిద్ధ వైద్యం అనే దాని గురించి. దీంట్లో ఏం చెప్తారంటే మన బాడీలో డెబ్భై రెండు వేల నాడులు ఉన్నాయి. ఆ నాడులు ప్రతి దానికి ఒక పాయింట్ అనేది ఉంటుంది. ఆ పాయింట్ని ఎనర్జీ పాయింట్ అంటారు. మనం ఇప్పుడు యోగా చేస్తారు, యోగా చేసినప్పుడు ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీ వచ్చింది, నెగిటివ్ ఎనర్జీ వచ్చింది అని ఎనర్జీ బ్యారియర్స్ చెప్తూ ఉంటారు. లేకపోతే ఎనర్జీ లెవెల్స్ని ఎలా పెంచుకోవాలని చెప్తూ ఉంటారు. ఈ ఎనర్జీ లెవెల్స్ని పెంచుకోవడం అనేది ఈ పాయింట్స్కి మనం ఎనర్జీ ఇవ్వడం, ప్రాణాయామంతో అవ్వచ్చు, లేకపోతే ఎక్స్టర్నల్గా అవ్వచ్చు. ఈ వైటల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎనర్జీ పాయింట్స్ని దాని బియాండ్ లిమిట్ మనం ప్రెషర్ ఇవ్వగలిగితే, ఎక్కడైతే మనకి ఒక బాడీ పార్ట్లో ఇన్ఫ్లమేషన్ వల్లే మనకి ఏదన్నా ప్రాబ్లం వస్తుందండి. ఇన్ఫ్లమేషన్ అంటే వాచిపోవడం. ఆ వాచిపోవడం వల్లే అది అలా పేరుకుపోయి అక్కడ మనకి నొప్పి వచ్చి అది మనకి రియాక్షన్ ఇస్తుంది. ఆ రియాక్షన్ ఇచ్చినప్పుడు దాన్ని ఎలా తగ్గించుకోవాలి అనేది ఈ సిద్ధ వైద్య విధానంలో ఉంది. ఈ మర్మా పాయింట్స్ని యూజ్ చేసి, ఈ మర్మా పాయింట్స్ అనేవి ప్రతి మన మస్క్యులోస్కెలిటల్ డిజార్డర్స్ ఏవైతే ఉన్నాయో మనకి సంబంధించిన స్పాండిలైటిస్ అంటాం, రకరకాల పేర్లు చెప్తున్నారు. ఇదివరకు కీళ్ళవాతాన్ని ఏమనేవారండి, ఆర్థరైటిస్ని కీళ్ళవాతం అనేవారు. దాన్ని ఎంత ఈజీగా ట్రీట్ చేసుకోవచ్చు, మన పూర్వం లేదా అంటే ఉంది, కానీ దాన్ని చాలా ఈజీగా ట్రీట్ చేసుకునేవారు. సిద్ధ వైద్య విధానంలో పూర్వం జనరేషన్స్ నుంచి గురు పరంపరలో తెలుసుకున్నది అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ పూర్వతరం వాళ్ళు ఎవరైతే అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నారో వాళ్ళు చెప్పేవారు. కానీ ఇప్పుడు ఈజీగా కొట్టిపడేస్తున్నాం. మీకేం తెలుసు, దానికి అప్రూవల్ ఏంటి, మనకి క్వశ్చన్స్ వచ్చేస్తూ ఉంటాయి. దీనికి రీసెర్చ్ ఉందా, దీనికి అప్రూవల్ ఉందా, ఫస్ట్ ఫస్ట్ అదే అడిగేస్తారు.
ఎగ్జాక్ట్లీ నా క్వశ్చన్ కూడా అదే.
అంటే ఇది తగ్గుతుందని గ్యారంటీ ఏంటి? సింపుల్గా ఫస్ట్ మీరు సనాతన వైద్య విధానం అనండి, లేకపోతే సిద్ధ వైద్యం అనండి, మర్మ చికిత్స అనండి, ఫస్ట్ అడిగే క్వశ్చన్ ఇది నాటు వైద్యంలో ఉందండి, ఇది ఎలా తగ్గుతుంది, మీరు ఏం గ్యారంటీ ఇస్తారు దీనికి? నే నేను సేమ్ క్వశ్చన్ అడుగుతానండి. మీరు ఒక మెడిసిన్ తీసుకున్నారు, ఏదన్నా అవ్వచ్చు, ఆ మెడిసిన్ మీకు హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ అవుతుందని మీరు గ్యారంటీ ఇవ్వగలరా? మళ్ళీ రిపీట్ అవ్వదని గ్యారంటీ ఇవ్వగలరా? No, right? So ఇది కూడా అంతే. కాకపోతే దీనికి ఏంటంటే రిలాక్సేషన్ వస్తుంది. మీరు ఏ పని అయితే చేసుకోలేకపోయారో, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వాళ్ళు ఉన్నారు, మేము కింద కూర్చోలేమండి అంటారు. సిద్ధ వైద్య విధానంలో మర్మాలో మీరు ట్రీట్మెంట్ తీసుకున్నాక మీ బాడీ సహకరిస్తే మీరు కింద కూర్చోగలుగుతారు, మీరు చేసుకునే పనులు చేసుకోగలుగుతారు. Itself is a relaxation. అదే మీరు మెడిసిన్ వేస్తే ఎన్నాళ్ళు వేస్తారు, అండ్ అది ఎంత లివర్లో డిపాజిట్ అవుతుంది, మీ బాడీలో ఎంత రియాక్షన్ ఇస్తుంది, ఇవన్నీ ఎక్స్టర్నల్గా కనిపించవు. కాబట్టి చాలా సింపుల్గా నేను టాబ్లెట్ వేసుకున్నానా, నాకు తగ్గిందా, బాగున్నానా, ఇది ఆలోచిస్తారు.
ఓకే, సో ఇందాక మాట్లాడుతూ మీరు మర్మ పాయింట్స్ అని చెప్పేసి అన్నారు. ఏంటి సిద్ధ వైద్యంలో మర్మ అనేది ఒక భాగమా, లేకపోతే సిద్ధ మర్మ ప్యారలల్గా ఉంటుందండి?
సిద్ధ వైద్యంలో మర్మ అనేది ఒక భాగం అండి. దీంట్లో సిద్ధ వైద్యంలో రెండు రకాలు ఉంటాయి. ఇంటేక్ తీసుకుంటారు మెడిసిన్, Siddha ఫుడ్ అంటారు. మనం తీసుకునే ఫుడ్లో మార్పులు చేసుకుని దాన్ని Siddha ఫుడ్ అంటారు, Siddha మెడిసిన్స్ అంటారు. అలా కాకుండా మర్మ వచ్చేసి ఏంటంటే ఇంటర్నల్గా ఏ మెడిసిన్ ఇవ్వం, ఎక్స్టర్నల్గా ప్రెషర్ ఇచ్చి దాన్ని ఇప్పుడు మనకి ఏంటంటే బాడీలో ఫ్లూయిడ్స్ ఉంటాయి, లింఫాటిక్ ఫ్లూయిడ్స్ ఉంటాయి. ఆ ఫ్లూయిడ్ అనేది ఒక చోట స్టక్ అయిపోయింది అనుకోండి. ఇప్పుడు నాకు ఈ వేలు నొప్పి వచ్చింది, ఈ వేలు ఇక్కడ నక్కల్స్ నొప్పి వస్తూ ఉంటాయి చాలామందికి, ఇక్కడ నొప్పి వచ్చింది. ఈ నొప్పి రావడానికి కారణం ఏంటి అని ఆలోచించాం. ఈ నొప్పి తగ్గిపోయిందా లేదా, దీనికి ఏమైనా మెడిసిన్ వేస్తే ఈ నొప్పి తగ్గిపోతే నాకు ఇది తగ్గిపోయింది అనుకుంటాం. కానీ దీని వెనకాల దీనికి రావడానికి ఒక కారణం ఉంటుంది. నీ బాడీ ఒక రియాక్షన్ చెప్పింది, నీ నాకు ఇక్కడ సరిగ్గా లేదు, దీన్ని సరి చేయమని చెప్తుంది. మనం సరి చెయ్యం. దానికి ఏం చేస్తామంటే పైన ఒక బుక్కి కవర్ వేసినట్టు కవర్ వేసి దాన్ని అంతదాకా సప్రెస్ చేస్తాం. ఈ మర్మాలో ఏంటంటే మూలాలకి వెళ్తాం. సో నీకు ఇక్కడ నొప్పి వచ్చింది, ఇక్కడ నొప్పి వస్తే దీని చుట్టూ ఎక్కడ పాయింట్స్ ఉన్నాయి, ఎక్కడ ఎక్కడి నుంచి దీనికి బ్లడ్ ఫ్లో వెళ్తుంది, ఎక్కడ బ్లడ్ ఫ్లోలో ఎక్కడ బ్లాకేజ్ వచ్చింది, ఈ బ్లాకేజ్ వచ్చి ఎక్కడ ఇన్ఫ్లమేషన్ రావడానికి ఏ నరం ద్వారా కారణమైంది, సో ఆ ఆ నరాన్ని ట్రీట్ చేసి ఆ నరాన్ని సెట్ చేస్తాం. సెట్ చేయడం వల్ల ఏమైంది, మూలంలోకి వెళ్ళాం. మన ప్ర పురాతన వైద్య విధానంలో ఏంటంటే మూలం నుంచి తగ్గించుకోమని చెప్తారు. కానీ మనకేంటంటే దీనికి టైం పడుతుంది, మీకు వెంటనే ఇన్స్టెంట్ రిజల్ట్ రాదు.
ఓకే
సో మనకి ఏంటంటే అలవాటైపోయింది, ఏదన్నా ఇన్స్టెంట్ రిజల్ట్ని ఎక్స్పెక్ట్ చేయడం అలవాటైపోయింది. నేను రేపు ఆఫీస్కి వెళ్ళాలి, ఇవాళ నాకు నొప్పి వచ్చింది, ఇవాళకి ఇవాళ తగ్గిపోవాలి నాకు, రేపు నా పని నేను కంటిన్యూస్గా చేసేసుకోవాలి, అది జరిగితే చాలు. కానీ ఇది ఇది ఎందువల్ల వచ్చింది, దీనికి రావడానికి కారణం ఏంటి, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నేను ఏం చేంజ్ చేసుకోవాలి, ఇవేవి ఆలోచించట్లేదు. దానివల్లే ఇవాళ ఈ కార్పొరేట్ వైద్య విధానం అనేది ఇంత ప్రబలంగా పెరిగిపోయి మధ్యతరగతి వాడి నడ్డిని విరిచేస్తుంది.
ఓకే కానీ మీరు చెప్తున్న ఈ ప్రెషర్ పాయింట్స్ లేకపోతే రిలాక్సేషన్ ఇవి చూస్తుంటే ఇది కొంచెం కైరోప్రాక్టర్కి దగ్గరగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఈ రెండింటికి ఉన్న సంబంధం ఉందండి?
అవును. సంబంధం అంటేనండి, మర్మ అనే విధానంలో ఏంటంటే ఇందాక మేడం గారు చెప్పినట్టు ఆ డెబ్భై రెండు వేల నాళ్ళు ఏవైతే ఉంటాయో వాటన్నిటికీ కలిపి కొన్ని శక్తి కేంద్రాలు ఉన్నాయండి. మానవ శరీరంలో నూట ఎనిమిది ఉంటాయి, వాటి శక్తి కేంద్రాలు అంటారు. ఆ శక్తి కేంద్రాల్లో ఒక మోకాలు నొప్పి ఉన్నవాడికి ఆ చుట్టుపక్కల ఏదైతే ఆ ప్రాంతంలో ఉన్న ఆ ప్రెషరైజ్ పాయింట్ మీద ప్రెషరైజ్ చేస్తే వాడికి ఎక్కడైతే ఏ నరువులో అయితే బ్లాక్ ఉంది ఆ చుట్టూ ఉన్న బ్లాక్లన్నీ క్లియర్ చేసేస్తాం. క్లియర్ చేసిన తర్వాత ఈ ట్రెడిషనల్ బోన్ సెట్టింగ్ మెథడ్, ఆ మెథడ్లో ఏం చేస్తామంటే యాక్చువల్గా మోకాలు నొప్పి ఉన్న వాడికి రెండు జాయింట్లు దగ్గర పడిపోతాయి. సో ఇవి ఎందుకు దగ్గర పడిపోతాయంటే చుట్టూ మనకి ఈ ఫ్లూయిడ్ లోపల ఉన్న ఫ్లూయిడ్ తగ్గిపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ లోపల నరాస్కి నరవులకి నరాలకి బ్లాకేజెస్ వస్తాయి. బ్లాకేజీలు రావడం వల్ల ఏమంటే వీళ్ళు దగ్గర పడిపోయి రాపిడి వచ్చి ఈ రాపిడికి మెట్లు ఎక్కలేకపోవడం, కింద కూర్చోలేకపోవడం, మోకాళ్ళు రెండు ముడవలేకపోవడం అవుతుంది. సో ఏం చేస్తామంటేనండి, ఫస్ట్ మర్మాలో చుట్టూ ఉన్న పాయింట్స్లో ఏవైతే బ్లాకేజెస్ ఉన్నాయో ఈ బ్లాకేజెస్ అన్నీ క్లియర్ చేస్తామండి. క్లియర్ చేసిన తర్వాత ఈ ట్రెడిషనల్ బోన్ సెట్టింగ్ మెథడ్లో ఏదైతే ఈ రెండు దగ్గరికి పడిపోయిన బోన్ ఉందో దీన్ని పుల్ చేస్తాం.
ఓకే
దీన్ని లాగడం వల్ల ఏమవుతుందంటే ఒక గ్యాప్ వస్తుంది. సో ఆ గ్యాప్ రావడం వల్ల ఏమవుతుందంటే మనకి ఒక seventy to seventy five percent recovery కనిపిస్తుంది. అంటే మామూలుగా ఇప్పుడు మీరు ఇంట్లో నడవలేకపోతూ ఉంటారు, రెండు అడుగులు వేసేటప్పటికి నొప్పులు రావడం అలాంటివి ఉంటాయి. సో అవేం లేకుండా ఒక ఎయిట్ ఇయర్స్ ఉన్న ఒక ఎనభై ఏళ్ళ వాళ్ళైనా కూడా వాళ్ళ పని వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకునే వరకు అవుతుంది.
ఓకే
నేను నాకు నలభై ఏళ్ళప్పుడు నేను పరిగెట్టాను, ఇప్పుడు నేను పరిగెట్టాలి అంటే అది జరగని పని.
అదే అదే
ఇందులోనే కాదు, ఏ వైద్య విధానంలోనూ అవ్వదు. అండ్ మోర్ ఓవర్ ఈ వైద్య విధానం ఎందుకు వెనకబడింది అంటే ఒక గత ఒక యాభై నలభై యాభై సంవత్సరాల వరకు కూడా ఈ వైద్య విధానాన్ని భారతదేశం అంతటా అనేక ఏ ఏ ప్రాంతాల వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళ వాళ్ళ విధానాల్లో చేసే వాళ్ళు ఉండేవారు. సో రాను రాను కొంతమంది గురు శిష్య పరంపర కింద చేసేవారు, కొంతమంది ఏమో వంశపారపరంగా చేసేవారు. అలాగే కొంతమంది గురు శిష్య పరంపర చేసిన వాళ్ళు ఏమయ్యారంటే ఇప్పుడు కొంతకాలం తర్వాత ఏమైందంటే చేసేవాళ్ళకి ఇందాక ఇప్పుడు చెప్పినట్టుగా మేడం గారు చెప్పినట్టుగా సర్టిఫికేట్ ఉందా మీ దగ్గర, ఇప్పుడు నువ్వు తగ్గించేస్తాను, ఇప్పుడు నేనే ఉన్నానండి, నేను మీరు నా దగ్గరికి వచ్చారు, మీరు నాకు ఇలా నాకు మోకాలు నొప్పండి నాకు చేయాలని అంటారు, సరే చేస్తానండి, మీరు నాకు తగ్గిస్తానని ఏం గ్యారంటీ ఇస్తారు? ఈ విధానం ఒక నలభై యాభై ఏళ్ళ క్రితం ఉండేది కాదండి. ఎందుకంటే ఊళ్ళో ఆచారి అని ఒకడు ఉండేవారు, ఆయుర్వేదం డాక్టర్, మనం పూర్వం ఆచార్యులు ఉండేవారు.
అవును.
సో వాళ్ళ దగ్గర వాళ్ళే ఇచ్చేవారు మందులన్నీ, నేను వాళ్ళే ఇచ్చేవారు, వాళ్ళ దగ్గరికే వెళ్ళి చేయించుకునేవారు, తగ్గేవారు. వాళ్ళు నిజంగా పొట్లం కట్టేవాడు, అందులో ఏం మందు ఇచ్చారనేది ఎవరికి తెలిసేది కాదు. కానీ అది వేసుకుంటే వాడి మనసుకి తగ్గినా తగ్గకపోయినా అమ్మాయి ఆచార్య గారు ఇచ్చారు కాబట్టి నాకు తగ్గిపోయింది అనేది. అదే కొంతకాలానికి నా చిన్నప్పుడే ఉందండి, మా మా ఉండేవారు, మేము వెళ్ళేవారు కాదు, మా మాకు తెలిసిన వాళ్ళే ఉండేవారు, ఆయన దగ్గరకు ఎవరు వెళ్ళేవారు కాదు. అప్పటికి ఇంగ్లీష్ వైద్య విధానం వచ్చేసింది. సో ఈ ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం వరకు ఉన్న ఈ విధానం ఏదైతే ఉందో నేను మళ్ళీ మా నేను గురువుగారి దగ్గర నేర్చుకున్నాను. సో వారి నుంచి నేను మళ్ళీ బయటికి తీసుకురావాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ దీన్ని మొదలుపెట్టానండి.
అంటే జనరల్గా ఇప్పుడు ఎంబీబీఎస్ ఒక కోర్స్ అండి, బిఏఎంఎస్ అంటే ఆయుర్వేదానికి సంబంధించి ఒక కోర్సు, బిహెచ్ఎంఎస్ అంటే హోమియోకి ఒక కోర్సు. అట్లా సిద్ధకు కూడా ఏమన్నా కోర్స్ చేశారా మీరు?
నేను కోర్స్ అయితే ఏం చేయలేదండి, నేను గురువుగారి దగ్గర నేర్చుకున్నాను. గురువుగారి దగ్గర నేర్చుకుని గురు శిష్య పరంపర కింద మాత్రమే నేను చేస్తున్నానండి. అండ్ మోర్ మా తాతయ్య గారు చేసేవారు పూర్వం ఇంటి దగ్గర మామూలుగా నాడి పట్టుకుని చూసి.
యాక్చువల్లీ ఇప్పుడు చాలామందికి అర్థం కానిది ఏంటంటే ఈ ఇంటర్వ్యూ నేను ఎందుకు చేస్తున్నాను అనేది కూడా తెలియాలి కదా. ఎందుకంటే ఇప్పుడు మీ దగ్గర సర్టిఫికెట్ ఉందో లేదో నాకు తెలియదు, కానీ శృంగేరిలో మీరు ఫస్ట్ టైం నన్ను కలిసినప్పుడు నాకున్న ఒక సయాటికా ప్రాబ్లం గురించి మీకు చెప్పడం జరిగింది.
అవునండి,
అంటే ఈ ధర్మ కార్యక్రమాల్లో విపరీతంగా తిరుగుడు ఎక్కువైపోవటం వల్ల సయాటికా ఎఫెక్ట్ అయిపోయి బాగా ఇబ్బంది పడుతున్నాను. దాన్ని అంటే అందరూ చూస్తున్నారు కాబట్టి చెప్తున్నానండి. ఇప్పటిదాకా నేను ఇట్లాంటి ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ లాగా ఏది చేయలే.
చేయలేదు. అవునండి,
అయితే ఆ రోజున మీరు ఒక మాట అన్నారు పెయిన్ గురించి చెప్తే, సిద్ధ వైద్యం గురించి మీరు నాకు చెప్పిన తర్వాత పెయిన్ గురించి నేను చెప్తే ఇది ఎంతసేపు అండి, పది నిమిషాలు తగ్గిపోద్ది అన్నారు. అంటే ఆ రోజు మీరు మ్యాక్సిమం నాకు పావు గంట ఇరవై నిమిషాలు ఏదో ట్రీట్మెంట్ చేశారు అక్కడ మర్మ పాయింట్స్ తోటి.
అవునండి,
తర్వాత నాకు ఆ పెయిన్ నిజంగానే నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది.
అదే.
ఇప్పుడు నేను కంఫర్టబుల్గా ఇట్లా కూర్చోగలుగుతున్నానంటే just because of your treatment. So ఆ ట్రీట్మెంట్ గురించి ఇంకో ఎక్కువ మందికి తెలియాలి, అండ్ మన హిందువులకి ఎక్కువ మందికి తెలియాలి.
Okay, thanks అండి.
ఎందుకంటే మన ట్రెడిషనల్ పద్ధతుల్లో ఇంత మంచి ట్రీట్మెంట్ ఉంది సయాటికాకి కానీ స్పాండిలైటిస్కి కానీ, అంటే నాకు నేను ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి.
అవునండి.
సో దాని కారణంగా చెప్తున్నా తప్ప ఇక్కడ మీ డిగ్రీని క్వశ్చన్ చేయాలన్నది నా ఇంటెన్షన్.
అయ్యయ్యో లేదండి, యాక్చువల్గా ఇది మన ఒరిజినల్గా మాట్లాడితే మన సాంప్రదాయ వైద్య విధానం అండి. ఇది సాంప్రదాయ వైద్య విధానం.
యా
దీనికి ఎటువంటి డిగ్రీలు పూర్వం అయితే లేవు, ఇప్పుడు లేవు. ఇప్పుడు ఎవరైనా పెట్టారేమో నాకు తెలియదు, కానీ ఇప్పుడు లేవనే నేను అనుకుంటున్నాను. నేను గురు శిష్య పరంపరగానే నేర్చుకున్నాను, నేను దాన్నే కొనసాగిస్తున్నాను, అలాగే చేస్తున్నానండి.
ఓకే,
నేను తగ్గిపోతుందా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తారా అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వను, నివారణ మాత్రం ఉంటుందండి. అంటే ఇప్పుడు ఒక మీకు ఒక నడవలేని పరిస్థితుల్లో ఉండి వస్తే నేను నడిపించి పంపిస్తాను, నేను అంతవరకు చేస్తాను. సో ఆ తర్వాత నేను దాన్ని స్ట్రీమ్లైన్ చేసిన తర్వాత దాన్ని నడిపించే బాధ్యత, మీ శరీరాన్ని నడిపించే బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే మీకు ఒక సామెత కూడా ఉంది, గుర్రాన్ని చెరువు దాకా తీసుకెళ్ళగలం కానీ నీళ్ళు తాగించలేంగా.
నీళ్ళు తాగిష్టంగా.
సో అలా ఏంటంటే దాన్ని మీ శరీరాన్ని నా దాన్ని దాని పరి పని అది చేసుకునే విధానం వరకు నేను చేయగలుగుతాను. ఆ తర్వాత దాన్ని పని చేయించుకునే విధానం మీరు ఆలోచించి మీరు చేయాలి.
ఓకే.
సో అంత చెప్పండి.
సో ఇప్పుడు మరి ఇంత ట్రీట్మెంట్ ఉందంటున్నారు కదా, అసలు ఏ వాటికి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం మనం ఈ Siddha కానీ మర్మలో కానీ?
స్పాండిలైటిస్ అండి, back pain, knee pains, sciatica, disc bulge, అలాగే మైగ్రేను, సైనసైటిస్, వీటన్నిటికీ చేస్తాను.
ఓకే. సో మరి వీటన్నిటికీ చేయించుకోవాలంటే మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వాలంటే మీది క్లినిక్ ఎక్కడైనా ఉందా?
మాది క్లినిక్ వచ్చేసి Amalapuram లో ఉందండి.
ఓకే.
ప్రస్తుతానికి Amalapuram లోనే పెట్టాం, అక్కడే ఉండి చేస్తున్నాం.
సో మీకు అభ్యంతరం లేకపోతే ఇప్పుడు ఆ క్లినిక్ అడ్రస్, ఫోన్ నెంబర్స్ మనం డిస్ప్లేలో వేయచ్చా?
వేయచ్చండి, నేను ఇస్తాను ఇస్తాను వేయచ్చు.
ఓకే, తప్పకుండా. సో ఇందాక అక్క మాట్లాడుతూ ఈ ఫుడ్ గురించి చెప్పారు, Siddha ఫుడ్, Siddha medicine అని చెప్పేసి. ఏంటి డిఫరెన్స్ ఏంటండి?
Siddha medicine అంటేనండి, ఇప్పుడు Siddha medicine అంటే ఆయుర్వేదంలో ఇచ్చే వాటిని మూలికా వైద్యంలో ఇచ్చేవి. ఇవేంటంటే ఇప్పుడు మనకి న్యాచురల్గా బ్యాక్ పెయిన్ ఉందండి మనకి. మామూలుగా మనం బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు వాతం ద్వారా వస్తుంది. వాత వాతం శరీరంలో వాతం ప్రకోపం చెందడం వల్ల వచ్చే లక్షణం అది.
ఓకే
ఏదైనా బాడీలో వచ్చే నొప్పులు ఏవైనా కూడా వాత ప్రకోపం వల్ల. సో వాతం చేసినప్పుడు ఏవి తినకూడదు, ఏవి తినాలి అనేది ఆహార నియమాలండి. సో ఈ వా వాత ప్రకోపానికి సంబంధించి ఎలాంటి మందులు తీసుకోవాలి అది మెడిసిన్ అనమాట. సో ఈ రెండింటిని డిఫరెన్స్ చేసుకుంటూ ఈ రెండింటిని సరిగ్గా సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే కనుక నేను చేసే వైద్యం చేయించుకుంటూ ఈ రెండింటిని డైట్ నేను చెప్తాను, ఏం తినాలి ఏం తినకూడదు అని, మందులు ఏం వాడాలి, అయిపోయే వరకు మందులు ఏమి ఉండవు. యాక్చువల్గా నేను చేసే విధానంలో మందులు ఏమి ఉండవండి. కాకపోతే చేసినప్పుడు నొప్పి వస్తుంది, ఆ నొప్పికి ఇంగ్లీష్ ట్యాబ్లెట్ వేసుకోకుండా ఏ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది, లేకపోతే ఏ ఆయిల్ రాసుకుంటే తగ్గుతుంది అనేది నేను చెప్తానండి.
ఓకే.
అది డిఫరెన్స్ అండి.
ఈ Siddha ఫుడ్ అంటే కూడా అదే ఇక అంతే.
అంతేనండి. ఇప్పుడు చెప్తున్నాను కదా, వాత ప్రకోపం వల్ల వస్తుంది అది. శరీరంలో వాతం చేసి, వాతం దేని వల్ల చేస్తుంది, ఏ రకమైన ఆహార పదార్థాలు తింటే చేస్తుంది, వాటిని తగ్గించాలి. ఏవి తింటే మంచిది శరీరానికి వాటిని పెంచాలి. ఇప్పుడు జంక్ ఫుడ్స్ ఎక్కువైపోయినాయి, సో అది పనిచేయదు. ఫస్ట్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అది పనిచేయదండి, అది మానేయాలి పూర్తిగా. ఆహారం విధానం, తినే విధానం అనేది ఖచ్చితంగా మార్పు రావాలి. ఆ మార్పు వస్తేనే శరీరం సరిగ్గా ఉంటుంది. పూర్వం కూడా ఇవే రోగాలు, ఇవే తలనొప్పులు, ఇవే my migraine అంటున్నారు ఇప్పుడు. పూర్వం వేరే పేరు ఉండేది. అలాగే జ ఇప్పుడు టైఫాయిడ్ అంటున్నారు, పూర్వం సన్నిపాత జ్వరం అనేవారు. ఇప్పుడు జ్వరం వచ్చిందంటే ఐదు రోజులు లంకనం చేయాలండి. పూర్వం అదే చేసేవారు. ఏం చేసేవారు, పచ్చం చేయించేవారు. మూడు రోజులు పచ్చం చేయించిన తర్వాత చారు అన్నం పెట్టేవారు, తర్వాత రోజు పెరుగు అన్నం పెట్టేవారు. సో ఈ పెట్ట ఈ ఈ విధానం వల్ల ఏమయ్యేదంటే దాంట్లో ఉన్న చెడు బయటికి వెళ్ళిపోయేదండి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే జ్వరం వచ్చిన వెంటనే ట్యాబ్లెట్ వేస్తున్నారు, అది ఎక్కడికి వెళ్ళట్లేదు, మనలోనే ఉంటుంది అది. సో అది మామూలుగా అయితే పూర్వ విధానంలో అయితే బయటికి వెళ్ళిపోయేది, ఇక్కడ శరీరంలోంచి ఆ ఏదైతే చెడు ఉందో అదంతా బయటికి వెళ్ళిపోయేది. సో ఇప్పుడు ఈ ట్యాబ్లెట్ వేయడం వల్ల ఏమైందంటే అది మన లోపలే ఉంటుంది, ఎక్కడికి వెళ్తుంది అది, మనం దాన్ని తొక్కు పెడుతున్నాం, తొక్కు పెట్టిన తర్వాత అది లోపలే ఉంటుంది. అది రూపాంతరం చెంది రూపాంతరం చెంది రూపాంతరం చెంది ఒక భయంకరమైన వ్యాధి కింద తయారవుతుంది. సో దాన్ని జ్వరం వచ్చినప్పుడు జ్వరాన్ని జ్వరంలాగే ట్రీట్ చేయాలి. ట్రీట్ చేసి దానికి ఏం ఏం చేయాలి అవి మాత్రమే చేసుకుంటే ఆ రే రేపన్న రోజున రూపాయి ఇప్పుడు గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకెళ్లకుండా గోటితోనే పోగొట్టుకోవచ్చు.
ఓకే. సో ఇంకా ఈ Siddha ఇందాక ఆయిల్ ఏదో పెయిన్కి తగ్గిస్తామని చెప్పి, తగ్గేలాంటి ఆయిల్స్ ఇస్తామని చెప్పేసి అన్నారు.
అవును అవును.
అటువంటివి ఏమన్నా Siddha ప్రొడక్ట్స్ ఏమన్నా కొన్ని ఉన్నాయండి?
ఆ బామ్ ఉంటుందండి, అంటే మనకి రొంపకి మన జలుబుకి, నెక్స్ట్ ఈ దగ్గుకి, వీటికి ఒక బామ్ ఒకటి తయారు చేస్తాను నేను.
ఓకే. ఓకే,
తలపోటుకి న్యాచురల్గానే తయారు చేస్తాను, కెమికల్స్ ఏమి ఉండవండి. బామ్ ఒకటి ఉంటుంది. అలాగే పెయిన్స్కి కూడా విడిగా ఒక బామ్ తయారు చేస్తాను నేను, నొప్పులకు కూడా, అంటే ఈ వాపులు అవి తగ్గడానికి. ఈ రెండు ఉంటాయండి ప్రొడక్ట్స్ నా దగ్గర. ఇవన్నీ కూడా న్యాచురల్గా తయారు చేసేవండి. ఏ కెమికల్స్, ఎటువంటి కెమికల్స్ నేను వాడను, ఎందులోనూ కూడా నేను వాడను, ఎంకరేజ్ చేయను.
సూపర్ అండి.
సో దీంతో పాటే నేను ఆహార నియమాలు చెప్తాను. వాటిని పాటించుకుంటే కనుక చక్కగా మన శరీరాన్ని దాని అంతటా దాన్ని హీల్ చేసుకోవచ్చు. నేను చేసే విధానం ఏంటంటే అండి, శరీరాన్ని దాన్ని సక్రమైన పద్ధతిలో పెట్టే విధానం నేను చేస్తాను. ఆ తర్వాత నుంచి మీకు అప్పచెప్పిన తర్వాత మీరు దాన్ని సరిగ్గా లైన్లో చేసుకుంటే కనుక చక్కగా ఉంటుంది శరీరం, ఆరోగ్యవంతమైన జీవితం ఉంటుందండి. అదే
సింపుల్ అండి, ఏం లేదు. ఆ ఒక్కరోజే కదా, ఈ ఒక్కరోజు తింటే ఏం పోతుంది, ఈ ఒక్కసారికే కదా, వారానికి ఒక్కసారి తింటే పోతుంది. చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే నీ డైజెషన్ అనేది ఎలా స్టార్ట్ అవుతుంది, నీ చూపు ద్వారా స్టార్ట్ అవుతుంది. నువ్వు ఒక పదార్థాన్ని చూసినప్పుడు అది బ్రెయిన్కి సిగ్నల్ ఇస్తుంది. ఆ బ్రెయిన్ సిగ్నల్ ఇచ్చినప్పుడు ఆ చూసిన దానికి ఏ ఎంజైమ్ రిలీజ్ చేయాలి అనేది బ్రెయిన్ స్టమక్కి సిగ్నల్ ఇస్తుంది. దాని నుంచి ఎంజైమ్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఇచ్చిన ఫుడ్ ఏదైతే చేసిన ట్రీట్మెంట్కి సరిపోలేదో అదేమవుతుంది, డైజెషన్ సరిగ్గా అవ్వదు. మనకి ఫార్టీ డేస్ కంప్లీట్ రక్తంలోకి వెళ్ళాలంటే మీరు ఒక ఫుడ్ తీసుకుంటే ఐదు ధాతువుల్ని దాటుకుంటూ వెళ్ళాలి, మధ్యలోకి లాస్ట్ వెళుతుంది. ఆ మధ్యలోకి వెళ్ళడానికి ఈ నలభై రోజుల ప్రయాణంలో నేను ఒక్కరోజు తిన్న ఫుడ్డే కదా, ఏం చేస్తుందిలే, ఇవాళ ఒక్కరోజు తిన్నాను నష్టం ఏమైనా జరుగుతుందా, ఏం పర్వాలేదు అలాగే చెప్తారు డాక్టర్. సింపుల్గా మన నేనే అంటానండి, అలాగే చెప్తారు డాక్టర్లు, ఏముంది మీరు అలాగే చెప్తారు అంటారు. కానీ దీని గురించి రీసెర్చ్ చేసి స్టడీ చేసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఒక్కసారే పోతుందని తిన్న ఫుడ్ ఫార్టీ డేస్ మన బాడీలో రూపాంతరం చెంది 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 బాడీలోకి వస్తుంది. ఆ ఫార్టీ డేస్ తర్వాత కూడా దాని రియాక్షన్ మన బాడీ మీద ఉంటుంది.
ఓకే,
సో మన ఇనీషియల్ కంట్రోల్ చేసుకోగలిగితే, మన బాడీని మన కంట్రోల్లో మన గ్రిప్లో పెట్టుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేసుకోవచ్చు. మన సొల్యూషన్ కోసం వెళ్ళిన ప్రాబ్లం రీఅక్కర్ కాకుండా ఉంటుంది. సో ఇదే సిద్ధ విధానం, సిద్ధ వైద్య విధానం అంటే ఓన్లీ ట్రీట్మెంట్ చేయించుకుని వెళ్ళిపోయామా కాదు, నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, నీ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఎలా
నియమబద్ధమైన జీవనం.
సనాతన ధర్మంలో ఏదైతే ఉందో, ఒక ఆహార నియమం కావచ్చు, ఒక శారీరక శ్రమ కావచ్చు, ఒక మానసిక ఆలోచన కావచ్చు, ఒక పూజ కావచ్చు, ఏదైనా సనాతన ధర్మంలో ఏదైతే ఉందో దాన్ని పట్టుకుని ఎదరకు వెళ్తే శారీరకంగా మానసికంగా కూడా ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా ఎవరైనా జీవించవచ్చు,
అవుతుంది.
ఓకే ఓకే,
ఎవరైనా జీవించవచ్చు.
కరెక్ట్.
దాన్ని ఎలా వెళ్ళాలి, దాన్ని ఎక్కడ పట్టుకోవాలి, అది మనకి ఎక్కడ మిస్ అయింది. ఇప్పుడు యాక్చువల్గా ఉన్న జనాల్లో ఒక వి సంప్రదాయ విధానం అనేది పోయిందండి.
అవును,
సో అది మనం ఎక్కడ మిస్ అయ్యాం, ఆ మిస్ ఎక్కడ మిస్ అయ్యాం అనే దాన్ని కానీ మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మళ్ళీ మానవ జీవితం పూర్వ విధానంలోకి వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది, శరీరం బాగుంటుంది, మనసు బాగుంటుంది, తద్వారా సమాజం బాగుంటుంది.
సూపర్.
సో ఈ ఇది ఎక్కడ మిస్ అయ్యాం అనేది అంటే ఇప్పుడు నాకు నేను తెలుసుకోవాలండి, నేను ఎక్కడ మిస్ అయ్యాను. ఇప్పుడు నా చిన్నప్పుడు ఉండేది, మా మా తాతగారు వాళ్ళు ఉండేవారు, వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు నాకు ఇంట్లో ఎలా ఉండేది, ఇప్పుడు నాకు ఇంట్లో ఎలా ఉంది. ఇప్పుడు నాకు పొద్దున్నే మేము ఐదున్నరకు లేపేవారు మమ్మల్ని, లేపి స్నానం చేసి దేవుడు దండం పెట్టుకోవడం, ట్యూషన్కి వెళ్ళడం, అది ఒక పద్ధతిలో ఉండి సాయంత్రం మధ్యాహ్నం వచ్చి సాయంత్రం ఏడున్నర అయ్యేప్పుడు ఇంట్లో భోజనం చేసేయడం, ఎనిమిది ఎనిమిదిన్నరకి పడుకోవడం, పొద్దున్నే ఐదున్నరకి లేవడం, అది ఒక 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 చక్రం అలవాటు అయిపోయిందండి.
అవును,
ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు యాంత్రిక యాంత్రికంగా అయిపోయింది జీవన విధానం అంతా. ఎలా అయిపోయిందంటే రాత్రి పన్నెండు గంటలకు పడుకోవడం, పొద్దున పన్నెండు గంటలకు లేవడం అయింది. అంటే ఎవరి ఉద్యోగ ఉద్యోగాలు ఉన్నాయి, ఆ ఉద్యోగాల్లో తప్పదు, వాళ్ళకున్న పరిమితులను బట్టి వాళ్ళు చేయాల్సి వస్తుంది. కానీ ఉన్న దాంట్లోనే ఉన్న ఒక్కరోజు సెలవు ఉందంటే ఆ ఒక్కరోజు మన పూర్వ పద్ధతిని, మన ఇంట్లో మన పెద్దవాళ్ళు చేసిన పద్ధతిని ఒక్కరోజు మనం నెక్స్ట్ జనరేషన్కి అందించామంటే, ఇలా ఒక నెల రోజులు ఒక రెండు నెలలు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అది మనం అందించగలిగితే మన తర్వాత తరం వాళ్ళకు మళ్ళీ వాళ్ళు అందించగలుగుతారు.
కరెక్ట్ అండి.
అంటే ఇప్పుడు ఉంది పొద్దున్నే లేవడం, సంధ్యావందనం చేసుకోవడం. ఇప్పుడు ఈ కాలంలో సగం మంది సంధ్యావందనం అనే మాటే ఉండట్లేదు. అంటే వాళ్ళ ప పరిస్థితులు బట్టి అవ్వట్లేదు, దానికి ఎవరిని మనం విమర్శించకూడదు. కానీ అది ఒక్కరోజు కుదిరితే ఒక్కరోజు, ఆ ఒక్కరోజైనా చేయడం, ఆ ఒక్కరోజు నెక్స్ట్ నీ నెక్స్ట్ నీ జనరేషన్కి ఇవ్వడం. మీ నాన్నగారు మీ తాతగారు మీ నాన్నగారు నీకు ఇచ్చింది నువ్వు నీ పిల్లలకి ఇవ్వాలి, నీ పిల్లలు వాళ్ళ పిల్లలకి ఇవ్వాలి. మన ధర్మం గురించి ఎలాగైతే పూర్వం నుంచి చక్రం తిరుగుతుందో, పరంపరంగా ఎలా అయితే ఉందో దాన్ని మనం మళ్ళీ తర్వాత తరాలకి జాగ్రత్తగా అందించగలిగితే ధర్మం నిలబడుతుంది.
పారంపర్యంగా వచ్చేది
మన సనాతన వైదిక ధర్మం ఏదైతే ఉందో దాన్ని మనకి ఋషి పరంపర నుంచి ఎలాగైతే వచ్చిందో, ఎక్కడ మొదలైందో, ఎంతవరకు దాన్ని ఎలా కొనసాగుతుందో దాన్ని మన తర్వాత తరాలకు కూడా అందించగలగాలి. అలా అందించగలిగితే చెప్తున్నాను కదండి, శారీరక ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ఆరోగ్యం బాగుంటుంది, అన్ని రకాలుగా కూడా ప్రతి మనిషి కూడా సంతోషంగా ఉండగలుగుతాడు.
అంతే, కరెక్ట్.
మేము ఈ హిందూ ధర్మానికి మేము చేయగలిగింది ఏదైనా ఉంది అంటే మా వైద్య విధానంలో చేయాలనుకుంటున్నాం. ఈ ఏదైతే మేము పేషెంట్స్ దగ్గర నుంచి మేము ఛార్జ్ చేస్తామో దాంట్లో టెన్ పర్సెంట్ అనేది హిందూ ధర్మ రక్షణకి, హిందూ ధర్మ రక్షణకి ఎవరైతే మీలాంటి వాళ్ళు పాటుపడుతున్నారో అలాంటి వాళ్ళకి మా చేతనైనంత సా చేయూత ఇవ్వాలని ఈ Siddha బామ్ ఏదైతే ఉందో బామ్ మీద వచ్చేదానికి కానీ, ఈ వైద్య విధాన ట్రీట్మెంట్స్లో వచ్చే విధానానికి కానీ దాన్ని టెన్ పర్సెంట్ హిందూ ధర్మానికి మాత్రమే వాడాలనుకుంటున్నామండి.
ట్రీట్మెంట్స్.
సూపర్ అండి, చాలా సంతోషం.
హిందూ ధర్మ హిందూ ధర్మానికి వాడి దానికి మా మా ఏదో ఉడతా భక్తి అంటారు కదా, ఉడతా భక్తి కింద సాయం అంతే.
చాలా సంతోషం అండి. సో చాలా సంతోషం అండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు మన వాళ్ళందరికీ. వీలైనంత మంది, అంటే నేను అనేది ఈ వైద్య శాస్త్రాన్ని నేను తప్పు పట్టట్లేదు, కానీ సనాతనంగా మనకు వస్తున్న వారసత్వం ఏదైతే ఉందో అటువంటి వైద్య విధానాల్ని కూడా ప్రతి ఒక్కళ్ళు గౌరవించాలి. ఎందుకంటే ఆయువు మన చేతుల్లో ఉండదు, అది దైవాధీనం. కానీ ఆయువు ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉండటం అనేది మన చేతుల్లోనే ఉంటుంది. దానికి మనమే శ్రమ తీసుకోవాలి, మనమే కొన్ని నియమాల్ని పాటించాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు తెలుసుకుంటారని, అవకాశం ఉన్న వాళ్ళు మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఒక్కసారి కృష్ణప్రసాద్ గారిని, శశాంక గారిని సంప్రదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అండి.
జై
జై శ్రీరామ్ అండి.
భారత్ మాతాకి జై.
శ్రీరామ్ అండి. భారత్ మాతకి జై.
భారత్ మాతాకి జై.